జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో వినయపూర్వకముగా హనుమ రామలక్ష్మణులకు నమస్కారము చేశాడు. తర్వాత మృదువుగా మాట్లాడుతూ ఉన్నాడు. చెవులకు ఇంపుగా మాట్లాడుతూ ఉన్నాడు హనుమ. హనుమ రామలక్ష్మణులను ఇద్దరినీ ప్రశంసిస్తూ ఉన్నాడు. వీరుడైనటువంటి వాయుపుత్రుడైనటువంటి హనుమ సుగ్రీవుడు ఏ రకముగా చెప్పాడో ఆ రకంగానే ప్రవర్తిస్తున్నాడు రామలక్ష్మణుల దగ్గర. రామలక్ష్మణులను చాలా గౌరవంగా హనుమ ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. అద్భుతమైనటువంటి తేజస్సుతో రాజర్షి దేవప్రతిమౌ, రాజర్షులలాగా దేవతలలాగా ప్రకాశిస్తూ ఉన్నారు. కౌయువాం మీరెవ్వరు? మీ తేజముతో జంతువులన్నీ కూడా భయపడుతూ ఉన్నాయి. మంచి నియమ నిష్ఠలతో ఉన్నటువంటి తాపసుల్లాగా ఉన్నారు. కౌయువాం మీరెవ్వరు? పంపా తీరానికి రావడానికి కారణమేమిటి? ఎందుకొచ్చారు? ధైర్యవంతౌ ధైర్యవంతుల్లాగా ఉన్నారు. సువర్ణాభౌ మంచి సువర్ణవర్ణములాంటి శరీరధారులై ఉన్నారు. కౌయువాం మీరెవ్వరు? చీరవాససౌ నార వస్త్రాలు ధరించి ఉన్నారు. నిశ్వసంతౌ వనాలలో తిరిగి బాగా అలసిపోయినట్టుగా కనిపిస్తూ ఉన్నారు. కౌయువాం మీరెవ్వరు? వరభుజౌ సుందరమైనటువంటి భుజస్కంధములతో అలరారుతూ ఉన్నారు. సింహ విప్రేక్షితౌ సింహములలాగా గంభీరంగా చూస్తూ ఉన్నారు. సింహాతి బల విక్రమౌ సింహము కంటే మించినటువంటి బల పరాక్రమములు కలిగి ఉన్నారు. కౌయువాం మీరెవ్వరు? ఇంద్రధనుస్సు లాంటి అద్భుతమైనటువంటి చక్ర చాప నిభే చాపే ధనుర్బాణాలు ధరించి ఉన్నారు. మీరిద్దరూ ఎవ్వరు? శ్రీమంతౌ రూపసంపన్నౌ ద్యుతిమంతౌ కాంతిమంతులుగా కనిపిస్తూ ఉన్నారు. శ్రీమంతులుగా కనిపిస్తూ ఉన్నారు. తేజోవంతులుగా కనిపిస్తూ ఉన్నారు. అద్భుతమైనటువంటి రూపముతో ప్రకాశిస్తూ ఉన్నారు. కౌయువాం మీరెవ్వరు? మీ కాంతితో ఈ వనము, ఈ పంపా తీరము, ఈ ఋష్యమూక పర్వతమంతా ప్రకాశిస్తుంది. దివి నుండి భువికి దిగి వచ్చిన సూర్యచంద్రుల్లాగా ఉన్నారు. కౌయువాం మీరెవ్వరు? దేవరూపముతో ఉన్నటువంటి మానవులలాగా ఉన్నారు. మీరెవ్వరు? మీరిక్కడికి ఎందుకు వచ్చారు? ఎట్లా రాగలిగారు ఇక్కడి దాకా? ఆయతాశ్చ మీ భుజాలు ఆజానుదీర్ఘంగా ఉన్నాయి. సువృత్తాశ్చ, మీ భుజములు గుండ్రముగా బలిష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇట్లాంటి భుజములకు ఆభరణాలు వేస్తే ఎంత అలంకారంగా ఉంటుందో కదా. కానీ మీరు సర్వభూషణ భూషార్హాః కిమర్థం న విభూషితాః, ఒక్క ఆభరణం కూడా మీరు వేసుకోలేదు, ఎందుకని? ఉభౌ యోగ్యావహం మన్యే రక్షితాం పృథివీం ఇమాం. మీ ఇద్దరిని చూస్తూ ఉంటే సముద్రాలతో కూడినటువంటి బహువన సమాహితమైనటువంటి వింధ్య మేరు పర్వతాలతో అలంకరింపబడినటువంటి ఈ సకల ధరాతలాన్నంతటిని కూడా రక్షించగలిగిన యోగ్యత కలవారులాగా కనిపిస్తూ ఉన్నారు మీరు. కౌయువా, మీరిద్దరూ ఎవరు? మీ ధనుస్సులు దేవేంద్రుని వజ్రాయుధంలాగా ప్రకాశిస్తూ ఉన్నాయి. మీ అమ్ముల పొదలోని బాణాలు శ్వసద్భిః ఇవ పన్నగైః బుసలు కొట్టే పాముల్లాగా కనిపిస్తూ ఉన్నాయి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.